ప్రభుత్వ ఆదేశాల మేరకు నుడా లేఅవుట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ప్రముఖ రియల్టర్ ఈతముక్కల బాలమురళిరెడ్డి పేర్కొన్నారు. ఆదివారం కావలి కలయిక కళ్యాణ మండపంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడుతూ, తాము ఏమైనా తప్పులు చేసి ఉంటే వాటిని సరిదిద్దుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని వివరించారు. కావలి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు తాము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని వివరించారు. తమ వల్ల ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే వారికి నష్టపరిహారం కూడా చెల్లించేందుకు తాము సిద్ధమని వివరించారు. తాము ఎవరిని ఇబ్బందులకు గురి చేయలేదని ఈ సందర్భంగా బాలమురళిరెడ్డి పేర్కొన్నారు.
మీడియా నా అన్నదమ్ములందరికీ నా నమస్కారాలు. అలాగే రియలేటర్లకు, అలాగే రియలేటర్లు మీడియేటర్ మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. కాకపోతే రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు వచ్చింది కాదు. స్టార్టింగ్లో 20 ఫీట్ రోడ్స్ స్టార్ట్ అయ్యింది జనాలు లేనప్పుడు. 20 అడుగుల రోడ్డు నుంచి ఈరోజు 30 ఫీట్ అయ్యి కన్వర్షన్ అయ్యి చేస్తా ఉన్నాం. కానీ దాంట్లో చిన్న చిన్న తప్పులు ఏదన్నా ఉంటే అవి సవరించుకుంటాం. సవరించుకొని ఇప్పుడు నుడా అప్రూవల్స్ వచ్చినాయి. నుడా అప్రూవల్ కూడా నుడా అప్రూవల్ పోయి నుడా అప్రూవల్ నామ్స్లో మేము చేయగల వాళ్ళం. కానీ ఈరోజు శాసనసభ్యులు గారు ఎక్కడ పట్టినా తుమ్మలపెంట రోడ్డు బాగా హైఫైగా డెవలప్ చేస్తున్నారు, ఉదయగిరి బ్రిడ్జి హైఫైగా డెవలప్ చేస్తున్నారు. ఎక్కడ పట్టినా కూడా మంచి మార్గంలో బాగా హైఫైగా డెవలప్ చేస్తూ మంచి డెవలప్మెంట్ని తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా అదే విధంగా అన్నీ కూడా నుడా అప్రూవల్స్ పోయే చేస్తాం. దానికి తోడు నెక్స్ట్ ఒక ఫార్మర్ మా కాడ ఒక ప్లాట్ కొన్నాడు అక్కడంటే కనీసం అతను 25-30 వేలతో స్టార్ట్ అయి ఉంటాడు శాలరీ. 25-30 వేలు శాలరీలో అతను నెలకు ఒక 5,000, 3,000, 4,000 ఆపుకొని ఆ డబ్బులతోటి అతను ప్లాట్ మా కాడ కొంటాడు. అతన్ని మేము ఇబ్బంది పెట్టి మేమేదో కోట్లు సంపాదించుకోవాల్సిన అవసరం మాకు లేదు. దేవుడి దగ్గర మా కాడ కొన్నవాళ్ళు బాగుంటే మేము బాగుంటాం. అదే వర్షంలో పోవాలని మేము కోరుకుంటున్నాం. కానీ మేము కొన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మాకు పోవాలనే ఆలోచన లేదు. ఏ విధంగా అయినా కూడా సరే ఇప్పుడు ఉండే నామ్స్ ప్రకారం పక్కాగా పోయేదానికి మేము రెడీగా ఉన్నాం. మా వల్ల ఎవరైనా సరే ఎక్కడైనా ఇబ్బంది పడి ఉంటే దానికి సంబంధించినది మేము రెమిడేషన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఎక్కడ ప్లాట్ ఎక్కడ పోయి ఉన్నా ఏదైనా ఇంకొక ప్రాబ్లం వచ్చినా దానికి సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. దానికి సంబంధించిన ప్రాబ్లం ఏదైనా ఉంటే దాన్ని వేరే దగ్గర రెమెడీ చేయడానికి రెడీగా ఉన్నాము. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము దాన్ని మాత్రం రెక్టిఫై చేసి ఇప్పుడున్న నామ్స్ ప్రకారం మేము ముందుకు పోయి గౌరవ శాసనసభ్యులు సలహా మేర తీసుకొని ఆయన సలహా మేర మేము ముందుకు పోవడానికి మేము రెడీగా ఉన్నాం.